మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రభుత్వం నిర్వాకం వల్ల
అందరు వెనకకి రండి, అందరు వెనకకి రండి,
డిబిఆర్ సెల్ సెల్
మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు.
వెనకకి రండి.
Okay sir.
లోగోలు కిందికి పడ్డాను అన్న.
సార్ డిబిఆర్ కొంచెం కిందికి కట్టాను సెల్.
కుంగిపోయిన తర్వాత కూడా ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషను, రెమెడియల్
ఓకేనా? ఏవో
లోగోలు కిందికి రావాలి.
మెజర్స్ ఏమీ మొదలు పెట్టలేదు.
అయ్యో
అన్న, లోగోలు కొంచెం కిందికనండి అన్న, ఇంట్లో వీడియో వస్తలేదు.
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ, పార్లమెంట్లో చట్టం ప్రకారం
సార్ డిబిఆర్ కొంచెం
ఓకే.
ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం. ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేమి టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ, వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
తిననా కొద్దిగా అటు జరుగు.
ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు.
ఓకేనా కిరణ్?
కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా రెండు నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు.
కిందికి అను, కొంచెం కిందికి రా, కిందికి అను. ఇట్లా అను కనిపిస్తుంది.
ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది.
ఇట్లాను.
ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏదైతే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you very much.
Sir sir
Thank
Sir season time
Kannepalli కాడ
sir season కల్లా పనులు పూర్తయ్యే అవకాశం ఉందా సార్?
పదిహేడవ మోటార్లకు ఆరు కన్నెపల్లి పంప్ హౌస్ పదిహేడు మోటార్లకు ఆరు మోటార్లు రిపేర్ చేయించారు.
Okay,
ఇంకా పదకొండు మోటార్లు రిపేర్ కాదు సార్.
లేదు, ఆయన నేను చూసాను, నేను పర్సనల్ చూసాను. ఒక రెండు
ఈ తమ్మిడి హట్టి
అంటే ఈ పనులన్నీ ఎప్పటి వరకు పూర్తయ్యాయి
సరే, అవి అవి ఏదున్నా
లేదు నేను చెక్
అయిందా?
అన్ని మోటార్లు ఇమీడియట్ రిపేర్ చేసినట్టుగా
చేస్తాను నేను.
అయినాయా?
చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ బ్యారేజ్
సార్ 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 ఈ సీజన్ వరకు ఈ పనులు పూర్తయ్యే అవకాశం ఉందా?
ఈ తమ్మిడి హట్టి వద్ద బ్యారేజ్ ఎప్పుడు సార్?
ఎస్, పనులు పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడు నవయుగ ఏజెన్సీకి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఎల్లంపల్లికి నీళ్ళు ఎప్పుడు వస్తాయి
రేపు కూడా డ్యామ్ కి సంబంధించి కొంతమంది జస్టిస్ చంద్రఘోష్ గారికి సంబంధించిన బృందం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును, రేపు జస్టిస్ గారు వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి Justice Ghosh commission of enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది. దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారు, రేపు సుందిలో వారిలో రీచ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ తమ్మిడి హట్ కాడ బ్యారేజ్ నిర్మించి ఎల్ఎంపీకి నీళ్ళు ఇస్తున్నాం.
తప్పనిసరిగా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం. Thank you very much. Thank you.
Okay so Medigadda damage incident అయినాక గవర్నమెంట్ గవర్నమెంట్ దాని రెక్టిఫికేషన్ అనేది ఎన్డీఎస్ఏకు బాధ్యతలు అప్పగించింది. సో దాంట్లో ఎన్డీఎస్ఏ ఒక ఎక్స్పర్ట్ కమిటీని పంపించారు. ఎక్స్పర్ట్ కమిటీ రికమెండేషన్స్ అంటే టెంపరీ మెజర్స్ ఏమేమి చేయాలనేది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ మనకి ఇచ్చారు రిపోర్టు. ఆ రిపోర్ట్ బేసిస్ మీద ఇప్పుడు వర్క్స్ టేకప్ అవుతున్నాయి మూడు బ్యారేజ్లలో. దాంట్లో మనకు ప్రియారిటీ ఏంటంటే ఇప్పుడు మెయిన్గా మన బ్యారేజ్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉండాలంటే మన కింద శాండ్ డిస్ప్లేస్మెంట్ అయింది. ఆ శాండ్ డిస్ప్లేస్మెంట్ కూడా ఫిల్ చేసుకోవాలి. దానికి టెస్టులు చెప్పారు, geo physical, geo technical and general టెస్ట్లు అని మూడు మూడు రకాల టెస్టులు చెప్పారు. మూడు రకాల టెస్టులు కూడా టేకప్ చేస్తున్నారు. దాంతో ఏంటంటే మనకు G P R G P R and E P R E R P test అనేది ఇంపార్టెంట్. దాంతో మనకు ఆ కింద ఎంత వాయిడ్ ఉంది, ఎంత శాండ్ పోయిందని తెలుస్తుంది. ఎక్కడెక్కడైతే పోయిందో అది ఇమీడియట్గా మనము శాండ్ గ్రౌటింగ్ చేసుకుంటే బ్యారేజ్కి ఏమి ఫర్దర్గా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అదే దాని దానికోసం అని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ గారు అక్కడ జలసౌధలో రెండు మూడు సార్లు రివ్యూ చేశారు, సెక్రటరీ గారు రివ్యూ చేశారు, మేము రివ్యూ చేశాము. దాని ప్రకారం డైరెక్షన్స్ ఇచ్చాము. ఆ విధంగా ఎంత ప్రోగ్రెస్ అయిందనేది ఇప్పుడు చూడడానికి ఫిజికల్గా సార్ వచ్చారు. సో దాని ప్రకారం ఈ ఇక్కడైతే అంత సాటిస్ఫాక్టరీ అవ్వట్లేదు, ఇంకా కొద్దిగా స్పీడప్ చేయాలి ఏజెన్సీలు. మ్యాక్సిమం వన్ వీక్ టెన్ డేస్ లోపల, ఎందుకంటే సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి డే నైట్ చేయమని చెప్పేసి దానికి తగ్గట్టుగా మెయిన్గా ఈ గ్రౌటింగ్ ప్లస్ ఈ ప్రొటెక్షన్ వర్క్స్ డ్యామేజ్ అని, సో అవన్నీ కూడా రెక్టిఫై చేయమని చెప్పేసి చెప్పారు.